ఒక అంశాన్ని అవగాహనతో చర్చించుకుందాం, నిర్భయంగా నిర్మోహమాటంగా మాట్లాడుకుందాం. సమాజంలో మంచి మార్పును కోరుకునే సామాన్యుల్లో ఒకడు మీ journalist sai. కరణం బలరాం chandrababu కి కొరకరాని కొయ్యగా తయారవుతున్నారు. వాస్తవానికి తెలుగుదేశం మీద అసంతృప్తులు, ఆగ్రహాలు, అలకలు గతంలో కూడా జరిగినాయి. వాటిని సర్దుబాటు చేయడంలో chandrababu సక్సెస్ అయ్యారు. ఎన్టీఆర్ నుండి పార్టీని తీసుకున్నటువంటి సమయంలో వచ్చినటువంటి భారీ వ్యతిరేకతను కూడా తనకి పాజిటివ్గా మలుచుకుని తను సీఎం అయినటువంటి పరిస్థితి ఉంది. ఆ తర్వాత కొనసాగారు, మళ్ళీ ఇప్పుడు కూడా సీఎంగా సాగుతున్నారు. అయితే ఈ దఫా మాత్రం అలకలు తీర్చడంలో ఆయన చాలా వరకు ఇబ్బందిని ఎదుర్కొంటున్నారు. అందులో కీలకం కరణం బలరాం. వాస్తవానికి కరణం బలరాం, chandrababu నాయుడు ఒకేసారి పార్టీలోకి ఎంటర్ అయినటువంటి వాళ్ళు. ఇద్దరూ కూడా పార్టీ పరంగా చూస్తే సీనియారిటీలో సమవుజ్జీలు. కాకపోతే chandrababu సీఎం, ప్రతిపక్ష నాయకుడు, పార్టీ అధ్యక్షుడు, ఎన్టీఆర్ కుటుంబ వ్యక్తి కాబట్టి ఆయనకి వందకి తొంభై శాతం మార్కులు ఉంటే ఈయనకి పది శాతం ఉంటుంది. ఆయన జిల్లా వరకే ఆయన చూసుకున్నారు, అక్కడి వరకే నిలబడుతుంది. ఈ సమయంలో కరణం బలరాంకి మొన్నటిదాకా కూడా కరణం బలరాంకి chandrababu కి మంచి టర్మ్సే ఉన్నాయి. అయితే వరుసగా కరణం బలరాం ఓడిపోతూ రావడం, ఆయన మీద ఒక ఫ్యాక్షనిస్ట్ ముద్ర ఉండిపోవడంతో పబ్లిక్లో విపరీతమైన వ్యతిరేకత ఉన్నటువంటి నేపథ్యంలో గత ఎన్నికల సందర్భంలో గొట్టిపాటి అక్కడ గెలిచినటువంటి నేపథ్యంలో ఆ గొట్టిపాటిని తీసుకొచ్చుకుని ఈ రోజున తెలుగుదేశం పార్టీలోకి చేర్చుకున్నారు. ఆ గొట్టిపాటి కరణంల కుటుంబాల మధ్య కలహం దశాబ్దాలుగా ఉంది. వాళ్ళిద్దరి మధ్య ఎప్పటి నుంచినో కుటుంబ తగాదాలు ఉన్నాయి. అట్లాంటి తన ప్రత్యర్థిని పార్టీలోకి తీసుకురావడానికి ఆ రోజునే అబ్జెక్ట్ చేశారు కరణం. అయితే రాష్ట్రాల్లో నియోజకవర్గాలకు పునర్విభజన జరుగుతుంది, అందులో వరుసగా ఓడిపోతున్నారు కాబట్టి మీకు వేరే నియోజకవర్గం అకామిడేట్ చేస్తామని చెప్పి chandrababu సాటిస్ఫై చేశారు. అయితే ఆ తర్వాత అంతటితో చాలదంటే ఎమ్మెల్సీ సీటు కూడా ఇచ్చారు. ఈవేళ కరణం బలరాం అయితే దాంతో తగ్గుతారనుకుంటే తగ్గకపోగా మరింతగా గొట్టిపాటితో ఘర్షణలకే దిగుతున్నారు. బహిరంగంగా chandrababu నాయుడు వాళ్ళిద్దరిని పిలిపించి ఎవరు ఎలా ఉండాలో చెప్పి పంపినా కూడా గొట్టిపాటి మీద కరణం రణమైతే రోజు కొనసాగుతూనే ఉంది. రోడ్ల మీద శంకుస్థాపనల నుంచి, సభల దగ్గర నుంచి, ఈవెన్ పార్టీ మహానాడులో పార్టీకి సంబంధించి జిల్లా సభల్లో కూడా తీవ్రంగా వాగ్యుద్ధాలు చేసుకుని కొట్టుకున్నటువంటి సందర్భం ఉంది. అయినా chandrababu పిలిపించినా కూడా సద్దు మనగట్లేదు. అలాగని పార్టీ నుంచి బయటికి పంపించే ధైర్యం chandrababu చేయట్లేదు, పార్టీ నుండి బయటికి పోయే ధైర్యం కరణం కూడా చేయట్లేదు. మరి రణం ఇలాగే కొనసాగిస్తే మరి పార్టీ భవిష్యత్తు ఎట్లా ఉంటుంది అన్నది పార్టీ శ్రేణుల్లోనే అయోమయం ఉంది. మరి అసలు ఎందుకు కరణం విషయంలో chandrababu నిర్ణయం తీసుకోలేకపోతున్నారు? కరణం ఇలాగే రణం చేయడం ద్వారా ఏం సాధించాలనుకున్నారు? గొట్టిపాటిని వెనక్కి పంపించగలం అనుకుంటున్నారా, లేదంటే కనుక తన ఉనికి కోసం చేస్తున్నారు అన్నటువంటిది ఆయనే క్లారిటీ ఇవ్వాల్సి ఉంది. నిజాన్ని నిజంగా చెప్పడమే నిజమైన జర్నలిజం. అవాస్తవాలతో కూడిన వార్తలు సృష్టించేదే జర్నలిజం. ఒక అంశాన్ని అవగాహనతో చర్చించుకుందాం, నిర్భయంగా నిర్మోహమాటంగా మాట్లాడుకుందాం. సమాజంలో మంచి మార్పును కోరుకునే సామాన్యుల్లో ఒకడు మీ journalist sai.